Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. దొడ్ల డైరీ లిమిటెడ్ కోటనందూరు ఐఎంసీ వారి ఆధ్వర్యంలో ఈరోజు కోటనందూరు మండలం వివి అగ్రహారంలో పశువులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పాడి పశువులకు 5 లీటర్ కాల్షియం మరియు గొంతు వ్యాధి వాపు టీకాలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దొడ్ల డైరీ స్టేట్ బఫెలో రీజన్ కలికర యుగంధర్ రెడ్డి పాల్గొన్నారు. డాక్టర్ ఎట్ల నరేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. దొడ్ల డైరీ 1997లో స్థాపించిన తర్వాత ఈ డైరీ అన్ని రాష్ట్రాల్లో విస్తరించింది. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో సుమారు 1,50,000 మంది రైతుల నుంచి పాలను సేకరించి వాటిని ప్యాకెట్ల రూపంలో దేశమంతా సప్లై చేస్తూ వచ్చింది. ఆ రైతులకు ఆర్గా ఫీడ్ ఇస్తూ, రైతులు సహకరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తూ వస్తున్నామని ఈ సందర్భంగా దొడ్ల dairy management team leader Guntu Srinivasarao తెలిపారు. ఈ కార్యక్రమంలో field quality Bolem Raju, IMC manager Annamreddy, supervisor Gadi Veerababu, veterinary assistant Marnedu Sivasai Bhaskar, Seshu మరియు ఇతర రైతులు పాల్గొన్నారు.
ఈ రోజు రైతులు ఇలా పాల డబ్బులు అవి తీసుకుంటున్నారంటే కారణం ఆయన ఉన్నారండి ముందు కూడా.
అలా నిలబడకపోతే అవదండి. మాకు లోన్లు ఇప్పించమనండి ఆయన రైతులకి.
ఈరోజు దొడ్ల వారి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా పాడి రైతులకి అనేవి మన దేశంలో ఎక్కువ మంది రైతులు పాడిపైన ఆధారపడి బతుకుతున్నారు. వ్యవసాయం కొంచెం అటు ఇటు అయినా సరే మనకి సమయానికి కానీ కరువు టైంలో కానీ మనల్ని ఆదుకునే అయితే మాత్రం ఈ పశు సంపదే. కాబట్టి ఇలాంటి పశు సంపద ఉన్న వాళ్ళు మనకి ఇప్పుడు రైతులైతే కష్టపడడానికి రెడీగా ఉన్నారు. పాలు ఇది మనం తీసుకుంటున్నాం, అంత బాగానే ఉంది. సరైన గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే దానా ఖర్చులు కూడా కొంచెం బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి దానా ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే డైరీస్ కూడా మనకి ఎక్కువ సపోర్ట్ చేయాలి. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ పెట్టడం వల్ల ఏంటంటే పశువులకి మనం ప్రతి సంవత్సరం ఒక దూడ పుట్టేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. కానీ గర్భకోశ వ్యాధులు సరైన దానా, వాటికి అవసరమైన దానా కానీ గడ్డి కానీ సరిగా ఇవ్వకపోవడం వల్ల 2 సంవత్సరాలైనా మనం ఒక పెయ్యి పెట్టడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక పశువు 20 సంవత్సరాలు బతుకుతుంది అనుకోండి, ఈ రోజు మనం 12 ఈతలు కూడా తీయడానికి కష్టపడుతున్నాం ఒక పశువు నుంచి. కారణం ఏంటంటే పాలు ఇచ్చే వరకు పాలు తీస్తున్నాం, దాని సూడు గురించి ఆలోచించాం. పాలు ఎప్పుడైతే ఆగిపోతే అప్పుడు దాని సూడు గురించి ఆలోచిస్తాం. ఈ లోపు ఏమవుతుంది, 1 ఇయర్ పోతుంది, మళ్ళీ అది సూడు కట్టాలి, మళ్ళీ ఏనాలంటే ఒక సంవత్సరం అంతా ఖాళీగా ఉండాలి. ఈ సంవత్సరం మొత్తం పెట్టుబడి వేస్ట్.
ఒక నెల పోయిందనుకోండి, 4,000 రూపాయలు పోయినట్టు మన జేబులోంచి. కాబట్టి ఈనిన 60వ రోజుకే మనకి పశువు ఎదకొస్తుంది. అప్పుడు కట్టి శాతం కూడా 100% కట్టే అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చే ఎద ఈనిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చే ఎదకి కట్టి శాతం ఎక్కువ. కాబట్టి ఈనిన 60 రోజుకి ఎదకొస్తుంది. 60 రోజు కట్టించుకున్నాం అనుకోండి, కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మనం రెండో నెలలో కట్టించుకున్నామో ఈనిన తర్వాత 7 నెలల వరకు పాలు వస్తాయి. సూడి 7 నెలల వరకు మనం పాలు తీయచ్చు. ఓ 2 నెలలు వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ ఈతకి మళ్ళీ పిల్ల వస్తుంది, మళ్ళీ పాలు వస్తుంది. ఒక 2 నెలలే గ్యాప్ వస్తుంది. కాబట్టి ఎదను వదిలేయడం అంటే ఒక నెల పోయినట్టు మనకి.
ఈరోజు దొడ్లా డైరీ ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. మెగా క్యాంప్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా నేను నెల్లూరు నుంచి ఈరోజు ఇక్కడ అగ్రహారానికి సో ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మన డాక్టర్ గారు కూడా నీకు పశువుల క్యాంప్ ఆధ్వర్యంలో నీకు క్యాంప్ కోసం వివి అగ్రహారంలో జరిగింది. సో దొడ్లా డైరీ అనేది నీకు 1997లో నెల్లూరులో స్థాపించబడింది. ఈ రోజు వచ్చేసి నీకు 14 ప్రాసెసింగ్ ప్లాంట్లు, 100 వచ్చేసి నీకు చిల్లింగ్ ప్లాంట్లు, అన్ని రాష్ట్రాల్లో నీకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర అండు నీకు కర్ణాటక, అదేవిధంగా నీకు 18 లక్షల వరకు మనం పాలు ప్రొక్యూర్ చేస్తున్నాము. అదేవిధంగా నీకు 1,50,000 మంది రైతుల దగ్గర మనం పాలు కలెక్ట్ చేస్తున్నాము నీకు ఈ రోజుల్లో నీకు. అదే కాకుండా నీకు కెన్యాలో ఉంది ప్లాంట్ ఉన్నది, ప్లస్ అదేవిధంగా నీకు ఆస్ట్రేలియా ప్లాంట్ ఉన్నది. సో ఒరిస్సాలో కూడా నీకు ప్లాంట్ పెట్టాలని చెప్పేసి నీకు చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా దీంతో అనుగుణంగా ఆర్గా ఫీడ్ అని చెప్పేసి మా సిస్టర్ కంపెనీ ఏదైతే మన రైతులకి ఏదైతే ఉన్నారో ఓన్గా మన ఫీడ్ తయారు చేసి మన మంచి ఫీడ్గా ప్రొడ్యూస్ ఉండే ఫీడ్ వేడిగా తయారు చేసేసి మనకు అదేవిధంగా మన రైతులకు ఇస్తే బాగుంటుంది ఉద్దేశంతో ఆ ఫీడ్ కూడా తయారు జరిగింది. సో మేము ఇక్కడ క్యాంప్స్ అన్ని కూడా నీకు చిత్తూరు, అనంతపురము, కర్ణాటక, మహారాష్ట్రలో అక్కడ అన్ని ఆవుస్ ఎక్కువ ఉంటాయి, కౌస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇదంతా బఫ్లో ట్రాక్, అక్కడైతే కౌ ట్రాక్ ఉంటుంది కాబట్టి సో మేము అక్కడ డాక్టర్, డిస్ట్రిక్ట్ డాక్టర్ కానివ్వండి, మండల డాక్టర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన క్యాంపింగ్ చేసి వస్తూ నీకు ఆధ్వర్యంలో కూడా నీకు ఏమవుతుందంటే నీకు అటుపక్క ఒక స్టేట్ మేనేజర్ లెవెల్లో ఒకరు ఉంటారు కాబట్టి అక్కడ నీకు వారానికి ఒకటి క్యాంపు, రెండు క్యాంపులు పెద్ద పెద్ద విలేజ్లో నీకు క్యాంపులు పెట్టి నీకు ఈ యొక్క ఆవులకు వచ్చేసి నీకు సీజనల్ నీకు జబ్స్ ఏవైతే ఉన్నాయి.
ఆవులనే ఉండేవి కదండి ఇక్కడ. ఈ డైరీ వచ్చిన తర్వాత ఆవులు బాగా పెంచి వాటి వల్ల ఉపయోగం, పాలు పోసి ఉపయోగం పొందుతున్నాం. దాని గురించి దొడ్ల డైరీ వారు మనకు బాగానే సహకరిస్తున్నారు.